ఇట్లా వస్తుంది మనకు బ్లౌజ్ ఇలా ఉంటుంది. శారీ చూడండి, చూపిస్తా చూడండి అన్న.
ఎక్స్ మంచి చీర ఉంది చూడండి.
చాలా గ్రాండ్గా సూపర్గా ఉంటుంది. బ్రైడల్ కలెక్షన్ అన్న మనం మొత్తం పెళ్ళిళ్ళ కోసం తీసుకొచ్చిన, చాలా బాగుంటుంది చూడండి, చాలా గ్రాండ్గా ఉంటుంది.
అవునవును.
దీని ప్రైస్ కూడా చెప్తే మీరు షాక్ అయిపోతారు, అంత అట్లా ఉంది మన దగ్గర ప్రైజెస్ కూడా.
ఓకే,
చూడన్న కలర్ చూడండి, చూడండి అన్న.
చూడండి, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి.
మంచి మంచి ఐటమ్స్ అన్న మాకు మొత్తం ఇప్పుడు మొత్తం పండగ సీజన్ కాబట్టి మంచి మంచి ఐటమ్ తీసుకొచ్చిన, లేటెస్ట్ లేటెస్ట్ ఐటమ్స్ అన్న. మొత్తం మన దగ్గర ఉన్నాయని లేటెస్ట్ తీసుకొచ్చిన అన్న.
రేర్ కలర్ ఇలాంటి.
రేర్ కలర్ మాకు వినాయక చవితి ఉంది, రాఖీ పౌర్ణమి ఉంది, వరలక్ష్మి వ్రతం ఉంది, మంచి మంచి ఫెస్టివల్ కోసం మంచి మంచి ఐటమ్ తీసుకొచ్చిన అన్న.
అవునవును, ఇప్పుడైతే సీజన్ కోసం ఇలాంటి ఐటమ్ కావాలి కంపల్సరీ.
అవును, సో వాటి కోసం మనం తీసుకొచ్చినాం.
చూడండి, మీరు ఇంటి కోసం తీసుకోవాలంటే కూడా సింగిల్ కూడా తెప్పించుకోవచ్చు.
సింగిల్ అయినా ఇస్తా అన్న, బల్క్ అయినా ఇస్తా. మనం ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి కొత్త ఐటమ్ అన్న, మంచి డిజైన్ ఉంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. దీంట్లో మనకేంటంటే డిజైన్కి ఒక్కొక్కటి, కలర్స్కి ఒక్కొక్కటి వేరు వేరు వేరే ఉంటాయి అన్న, అన్నీ వేరే ఉంటాయి చూడండి.
అన్నీ వేరే వేరే.
Single single pieces ఇంకా వేరే వేరే మన దగ్గర అన్ని చాలు.
okay,
నేను దీంట్లో ఉన్న అన్ని కలర్స్ పంపిస్తాను.
చూడండి,
వీడియో లెంత్ కాకుండా మనం సింపుల్గా ఉండడానికి కోసం, మనం షాంపిల్ కోసం మీకు చూపిస్తున్నా, మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నా.
సింపుల్గా. అవునవును, కొన్ని రకాలు చూపిస్తున్నాను.
మీకు కావాలంటే చెప్పండి, ఇంకా నేను పంపిస్తాను.
Hello viewers, welcome back to our channel. ఈ రోజు వచ్చినామండి Ananya Textiles. Ananya Textile అంటే జెన్యూన్ ప్యూర్ హోల్సేల్ షాప్ ఉందండి. సో సార్ దగ్గర సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ తీసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు పట్టు వెరైటీలో సార్ అయితే చాలా ఓన్ ధర్మవరంలో మీకు ఏమైనా ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది. సో మంచి వెరైటీ తీసుకొస్తారు, ఎప్పుడు రీజనబుల్ ప్రైస్లో కొత్త కొత్త రకాలు తీసుకొస్తారు. ఇంకా సింగిల్ కూడా తీసుకోవాలంటే కూడా మీకు హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారు.
అవును
సో మంచిగా ఉంది అండి. మొత్తం వీడియో చూడండి, వీడియోలో కూడా కొత్త కొత్త రకాలు ఉన్నాయి. ఇప్పుడు సీజనే ఉంది మొత్తం. సో సార్ ప్రవీణ్ గారు ఎలా ఉన్నారు, బాగున్నారా?
అన్న, బాగున్నా. మన పాత కస్టమర్లు అందరికీ తెలుసు, మన రీజనబుల్ ప్రైస్కి మన కొత్త కొత్త ఐటమ్స్ తీసుకొస్తూ ఉంటా. సో మనకి ఇప్పుడు శ్రావణ మాసం, మనకు వరలక్ష్మి వ్రతం ఉంది, పెళ్ళిళ్ళు ఉన్నాయి, రాఖీ పౌర్ణమి ఉంది కాబట్టి మన అక్క చెల్లెళ్ళ కోసం కొత్త కొత్త కలెక్షన్ తీసుకొచ్చిన. మనకు వీడియో తప్పకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి మదీనా సర్కిల్ నుండి ముందుకు వస్తే petrol bunk, Bharat petrol bunk, దానికి ఆపోజిట్లో మనకు సునీత టెక్స్టైల్ వస్తుంది. దాని బ్యాక్ సైడ్ మనకు ఆ ముంతాజ్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. మన షాప్ చిన్నగా ఉన్నా కూడా ప్రతి ఐటమ్ దొరుకుతుంది మన దగ్గర, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది.
అవును
మా షాప్ రెంట్ కూడా తక్కువనే, బయట కంపేర్ చేసుకుంటే మేము ఆ కస్టమర్లకు ఈ ప్రైస్ వేసి కస్టమర్లకు ఇబ్బంది పెట్టాం.
అవును,
మనది ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి శారీ ఎంత ప్రైస్లో పడుతుందో బయట వాటికంటే చాలా తక్కువకి ఇస్తా. సో మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ మన ధర్మవరం. సో మీరు వీడియో చూడండి, మీకు కావాలంటే మా నేసే మొగ్గాలు అవి వీడియో కావాలంటే కూడా మీకు షేర్ చేస్తాం.
బెనిఫిట్ చేసుకోవచ్చు మీరైతే ఇంకా.
మేము షాప్లోకి డైరెక్ట్ షాప్లోకే వేస్తూ ఉంటాం. బట్ షాప్ వాళ్ళు మీకు మళ్ళీ థర్డ్ పార్టీ లేకుండా మేము డైరెక్ట్ మా నుండి మీరు తీసుకోవచ్చు.
అవునండి, చూడండి అంతే. ఇప్పుడైతే వీడియోలో మంచి మంచి వెరైటీస్ రీజనబుల్ ప్రైస్లో, ఎందుకంటే సీజన్ ఉంది మొత్తం ఇప్పుడైతే.
ఉంది కాబట్టి అక్క చెల్లెల కోసం మంచి బెనిఫిట్ కావాలి వాళ్ళకి అని చెప్పేసి నేను మళ్ళీ వీడియో చేస్తున్నాను.
ఓకే, మొత్తం వీడియో చూద్దాం. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం ఫస్ట్ వెరైటీ నుంచి.
ఫస్ట్ ఐటమ్ మనకు ఫ్యాన్సీలో కంచిపట్టులో మనకు చిన్న బూటీస్ తోటి మంచి ఐటమ్ అన్న, చాలా బాగుంటుంది.
ఓకే,
మనకి ఇప్పుడు శ్రావణ మాసం గురించి స్పెషల్ తెప్పించిన, లాస్ట్ టైం తెప్పించిన మంచిగా పోయినాయి, మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి మనకు దానికోసం ఇప్పుడు మళ్ళీ తెప్పించిన.
స్పెషల్ ఐటమ్ ఉంది. ఓకే,
చూడండి, మనకు శారీ వచ్చేసి ఇలా ఫుల్ ఇట్లా ఉంటుంది బ్రోకెట్ తోటి.
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అన్న, గ్రాండ్ పళ్ళు వస్తుంది, చిన్న బూటీస్ తోటి మనకి ఇలా బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు చూడండి బాగుంది.
శారీ ఓవరాల్ శారీ ఇలా వస్తుంది అన్న. దీంట్లో మనకు కలర్స్ డిజైన్స్ తోటి ఉన్నాయి, చూపిస్తుంది చూడండి అన్న.
చూడండి కలర్స్. ఓకే, కలర్స్ అన్నీ ఉన్నాయి చూడండి.
అన్నీ ఉన్నాయన్న.
ఓకే,
ఏం లేదన్న, మన కస్టమర్లు అందరికీ తెలుసు, పాత వాళ్ళందరికీ. కొత్త వాళ్ళ కోసం మాత్రం చెప్పేది ఏంటంటే మనకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని పెట్టేసి మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ మాకు స్క్రీన్ షాట్ పెట్టండి, సరిపోతుంది. మీ అడ్రస్కి మేము సింగిల్ అయినా సరే, డబుల్ అయినా సరే, బల్క్లో అయినా సరే నేను ఇచ్చేస్తాను. సీఓడి అనేది లేదు, Online payment అన్న.
పంపిస్తారు online payment. ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 699 మాత్రమే అన్న.
ఓన్లీ 699,
699, 699 మాత్రమే.
699లో కేవలం మంచి ఐటమ్ ఉంది చూడండి.
చాలా మంచి ఐటమ్, రెగ్యులర్ ఐటమ్ మంచిగా పోతుంది కాబట్టి మనం మళ్ళీ మళ్ళీ తెప్పించినాం.
ఆహా, అవును,
పాత కస్టమర్లు అందరికీ తెలుసు, కొత్త కస్టమర్ల కోసం నేను మళ్ళీ తెప్పించిన అన్న. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పోచంపల్లి పట్టు శారీస్ అన్న. దీంట్లో మనకు సీకో పట్టు వస్తుంది, Light weight ఉంటుంది, మనకు సేమ్ బార్డర్ వస్తుంది అన్న కింద పైన.
Pochampally light weight item. Okay,
and మనకు శారీ వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అన్న,
చూడండి
బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఓవరాల్ శారీ వచ్చేసి చూపించండి, శారీ వచ్చేసి ఇలా ఉంటుంది అన్న.
ఇలా ఉంటుంది చూడండి,
శారీ మొత్తం ఇలా వస్తుంది, మన బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది శారీ మొత్తం.
బాగుంటుంది ఐటమ్ చూడండి. ఓకే,
మనకు దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయన్న. నా నెంబర్కి హ్యాండ్ పెట్టేసి కావాలంటే చెప్పచ్చు, స్క్రీన్ షాట్ తీసి మనకు నెంబర్కి హ్యాండ్ పెట్టేసి పెట్టండి. నేను దీంట్లో ఉన్న కలర్స్ చాలా ఉన్నాయి, ఇంకా మనకు కావాల్సిన అన్నీ మీకు పంపిస్తా వాట్సాప్లో.
ఓకే,
ఇప్పుడు ఓన్లీ వీడియో పెద్దగా కాకుండా ఉండడానికి నేను నార్మల్గా ఇవి చూపిస్తున్నా.
అవును,
మనకు బల్క్లో ఉన్నాయి, సింగిల్ అయినా ఇస్తాం, బల్క్లో అయినా ఇస్తాం, చాలా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1250, 1250.
1250. మంచి ఐటమ్ ఉంటుంది, ప్యూర్ ఐటమ్ ఉంటుంది, లైట్ వెయిట్లో చాలా తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ చూడండి.
చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది అన్న. అవునన్న. అన్న మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సెల్ఫ్లో మనకి మంచి డిజైన్ తోటి తీసుకొచ్చిన అన్న, చాలా గ్రాండ్గా ఉంది, రన్నింగ్ ఐటమ్.
ఆహా,
కాకపోతే మన కొత్త మంచి డిజైన్ తోటి మనం తీసుకొచ్చిన.
రన్నింగ్ ట్రెండింగ్ ఐటమ్లు ఉంది. ఓకే,
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అన్న, మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్లో వస్తుంది.
చూడండి
శారీ మొత్తం ఇలా వస్తుంది అన్న, మంచి డిజైన్ తోటి వస్తాయి.
ఈ కలర్ బాగా మంచిగా వస్తుంది, పేస్టల్ కలర్ ఇప్పుడు చాలా
కలర్ దీంట్లో కూడా మనకు మంచి మంచి ఇంగ్లీష్ కలర్ చాలా కలర్స్ ఉన్నాయన్న. చూడండి, మంచి డిజైన్ తోటి వస్తుంది.
బాగుంది ఐటమ్.
దీంట్లో కలర్స్ చూడండి అన్న, చూపిస్తాను.
కలర్స్ చూడండి, ఇప్పుడు రన్నింగ్ చాలా నడుస్తుంది ఇప్పుడు.
అన్ని చాలా కలర్స్ ఉన్నాయన్న, ఇవే కాదు మనం చూపించే కలర్ కాదు, ఇంకా చాలా ఉన్నాయన్న. మీరు మా నెంబర్కి హాయ్ అని పెట్టండి చాలు, నేను దీంట్లో ఉన్న అన్ని కలర్స్ పంపిస్తాను.
ఆహా, చూడండి, ఆహా,
వీడియో లెంత్ కాకుండా మనం సింపుల్గా ఉండడానికి కోసం, మనం షాంపిల్ కోసం మీకు చూపిస్తున్నా, మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నా.
సింపుల్గా. అవును, కొన్ని రకాలు చూపిస్తున్నాను.
మీకు కావాలంటే చెప్పండి, ఇంకా నేను పంపిస్తాను ఫొటోస్.
సరే.
దానికి కావాల్సింది మీరు జస్ట్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని పెట్టండి. మీకు ఏదైనా శారీ నచ్చితే చెప్పండి, ఆ శారీ కూడా ఉందా లేదా చెప్తా. ఇంకా దాంట్లో ఇంకా కలర్స్ కావాలన్నా కూడా కలర్స్ చూపిస్తా.
అవును.
చూడండి అన్న, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1550 రూపీస్ మాత్రమే, 1550 రూపాయలు మాత్రమే, ఓన్లీ 1550.
ఓన్లీ 1550, చాలా తక్కువ ప్రైస్.
ఛాలెంజింగ్ ప్రైస్ ఈ శ్రావణ మాసంలో మీకు ఎవరికి
ఇది ఛాలెంజింగ్ ప్రైస్లో ఉంది. అవును, ఎందుకంటే
బయట మాత్రం 2000 ఎబోనే ఉంది, 3000 4000లో ఉంది. మనకు మాత్రం 1550 మాత్రమే ఉంది, ఛాలెంజింగ్ ప్రైస్ అన్న.
అవును, ఓన్లీ 1550 రూపాయలు.
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ధర్మవరం లైట్ వెయిట్ పట్టు అన్న. చాలా గ్రాండ్గా సూపర్గా ఉంటుంది. ఈ ఐటమ్ బయట ఎక్కడ లేదు, మన దగ్గర ఉంది.
ఓకే.
చూడండి అన్న, దీంట్లో పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అన్న, ఇట్లా పళ్ళు వస్తుంది, మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ఇలా ప్లెయిన్గా వస్తుంది అన్న.
ఓ చూడండి,
మనకు శారీ మొత్తం వచ్చేసి ఇలా ఫుల్ బ్రోకెట్ తోటి వస్తుంది చూడండి, మంచి డిజైన్ ఉంది,
బాగుంది, మంచి డిజైన్ ఉంది చూడండి. కొత్త ఐటమ్,
కొత్త ఐటమ్ అన్న, మంచి డిజైన్ ఉంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. దీంట్లో మనకేంటంటే డిజైన్కి ఒక్కొక్కటి, కలర్స్కి ఒక్కొక్కటి వేరు వేరు వేరే ఉంటాయి అన్న, అన్నీ వేరే ఉంటాయి చూడండి.
అన్నీ వేరే వేరే.
Single single pieces ఇంకా వేరే వేరే మన దగ్గర చాలా ఉన్నాయి.
okay,
మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హ్యాండ్ పెట్టేసి ఈ శారీ కావాలని చెప్పేసి పోస్ట్ చేయండి, నేను మీకు కొరియర్ సింగిల్ శారీ అయినా ఇస్తా, బల్క్లో అయినా ఇస్తా.
పెట్టేస్తారు. అన్నీ మంచిగా ఉంది చూడండి, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త.
అన్నీ కొత్త అన్న, అంత దాదాపుగా కొత్త కొత్త డిజైన్ చూడండి. ఇంకా ఉన్నాయన్న మన దగ్గర, ఇంకా స్టాక్ ఉంది.
ఓకే,
మీకు కావాలంటే కలర్స్ కావాలంటే కూడా చెప్పండి, పంపిస్తా.
అచ్చా చూడండి,
చూడండి, దీని ప్రైస్ వచ్చేసి మనకు 1699.
కేవలం 1699,
అవునన్న, 1699 మాత్రమే మనకు శ్రావణ మాసంలో మంచి తక్కువ రేట్ తోటి ఇస్తున్నా అన్న.
చాలా బాగుంది,
ఛాలెంజింగ్ ప్రైస్. బయట మాత్రం మనకు 3000 4000 ఉన్న ప్రైస్ మాత్రం 1699 మాత్రమే వస్తుంది.
చాలా బాగుంది చూడండి.
అన్న మన నెక్స్ట్ ఐటమ్ చూడండి అన్న, మనకు మంచి ఐటమ్ తీసుకొచ్చిన.
ఓకే
ఇప్పుడు మనకు పండుగ సీజన్ కదన్న, మంచి ఐటమ్ తీసుకొచ్చిన చూడండి.
ఓకే,
ధర్మవరం లైట్ వెయిట్ పట్టు పళ్ళు మరి చూడండి అన్న ఎంత గ్రాండ్గా ఉందో చూడండి అన్న.
చాలా బాగుంది, గ్రాండ్ ఉంది.
మనకు బ్లౌజ్ ఎట్లా వచ్చిందో చూడండి, చాలా ఫ్యాన్సీ బాగా వచ్చిందన్న.
బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ ఉంది.
చూడండి, పెళ్ళిళ్ళ కోసం స్పెషల్ అన్న, మ్యారేజ్ కోసం చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
పెళ్లి చీర బాగుంది.
కలర్స్ కూడా ఉన్నాయి కదా మనకు, చాలా గ్రాండ్గా ఉంటుంది. దీని ప్రైస్ కూడా చెప్తే మీరు షాక్ అయిపోతారు, అంత అట్లా ఉంది మన దగ్గర ప్రైజెస్ కూడా.
ఓకే,
చూడన్న కలర్ చూడండి, చూడండి అన్న,
చూడండి, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి.
మంచి మంచి ఐటమ్స్ అన్న మనకు మొత్తం. ఇప్పుడు మొత్తం పండుగ సీజన్ కాబట్టి మంచి మంచి ఐటమ్ తీసుకొచ్చిన అన్న. ఇంకా ఉన్నాయి మనకు. మనం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హ్యాండ్ పెట్టండి, మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ నేను పంపిస్తాను. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2099 రూపీస్ మాత్రమే, 99 ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నాను అన్న, చాలా తక్కువ ప్రైస్లో.
2099 ఛాలెంజింగ్ ప్రైస్లో ఉంది, చాలా తక్కువ ప్రైస్లో ఉంది. మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు, వాళ్ళు కూడా
సింగిల్ తీసుకోవచ్చు, బల్క్లో కావాలంటే బల్క్లో ఇస్తా, ఏదైనా ఇస్తాను.
చాలా నమ్మకమైన షాప్ ఉంది, చాలా బాగుంది.
నమ్మకం విషయం పేద కస్టమర్లకు అందరికీ తెలుసు, చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను.
అవును,
బయట మాత్రం ఇది 4000 5000 ఉంది, బట్ మన దగ్గర మాత్రం క్వాలిటీతో పాటు చాలా క్వాలిటీతో ఇస్తున్నాను అన్న.
అన్న మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కంచి పట్టు చీరలో మనకు లైట్ వెయిట్ అన్న, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మంచి డిజైన్, కొత్త డిజైన్ తోటి తీసుకొచ్చిన.
కొత్త డిజైన్తో.
బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది అన్న, మనకు కుట్టులాగా ఉంటుంది. మొత్తం శారీ ఒక డిజైన్ వస్తుంది, మనకు బార్డర్ ఒక డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది చూడండి.
ఓకే, మంచి కాంబినేషన్.
కాంబినేషన్ చాలా బాగుంటుంది మనకు చూడండి.
ఓకే,
పళ్ళు ఇలా గ్రాండ్గా వస్తుంది అన్న.
పళ్ళు కూడా చూడండి
మనకు బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది అన్న, పింక్ కలర్ బాగుంటుంది శారీ.
ప్లేన్. ఓకే,
దీంట్లో డిజైన్స్ కూడా మనకు చాలా ఉన్నాయి పెళ్ళిళ్ళ కోసం, రిసెప్షన్ కోసం చాలా సూపర్ ఐటమ్ అన్న, చాలా గ్రాండ్గా ఉంది.
మంచి ఐటమ్స్. చూడండి,
ఈ ప్రైస్ కూడా చెప్తే మీరు షాక్ అయిపోతారు, అంత తక్కువ ప్రైస్లో మనం తీసుకొచ్చినాం కస్టమర్ కోసం.
అచ్చా డిజైన్ చూడండి బాగుంది,
చాలా డిజైన్ దీంట్లో ఇదే డిజైన్ కదా, ఇంకా చాలా డిజైన్లు ఉన్నాయన్న మనం చూపిస్తాడు.
చాలా డిజైన్స్ ఉంటాయి
పెళ్ళిళ్ళ కోసం, పెళ్లి కూతురు కోసం మీరు చూడండి.
ఇలాంటి చీరలు.
పెళ్లి కూతురు చీరలు ఇట్లా బాగున్నాయి చూడండి. ఇంకా డిజైన్ పెళ్లి రిసెప్షన్ కోసం చాలా మంచి మంచి ఐటమ్స్ తీసుకొచ్చిన. డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది చూడండి, మంచి మంచి డిజైన్
మొత్తం సీజన్ ఐటమ్స్
చూడండి. ఎంత క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంటుంది అన్న శారీస్ కూడా చూడండి.
చూడండి.
ఏం లేదన్న, మన నెంబర్కు ఉన్న పైన ఉన్న కనబడుతున్న నెంబర్కి హ్యాండ్ పెట్టండి చాలు. మీకు కావాలంటే దీంట్లో ఉన్న కలర్స్ కూడా నేను పంపిస్తాను వాట్సాప్లో.
అవునండి, చూడండి
జస్ట్ హ్యాండ్ పెట్టండి సరిపోతుంది.
చాలు. చూడండి,
చూడండి
చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఉన్నాయి చూడండి.
చూడండి చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఉన్నాయన్న.
చూడండి.
చూడండి పెళ్ళిళ్ళ కోసం ఇంకా కలర్ బయటలో కూడా మనకు రకాలుగా ఉన్నాయి చూడండి. ఇంకా మేము చూపించే డిజైన్లు కలర్సే కాకుండా వేరే వేరే శారీస్, వేరే వేరే డిజైన్లు కూడా ఉన్నాయన్న. మనకు ఇంకా వేరే కాస్ట్లో కావాలన్నా కూడా నేను పంపిస్తాను.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి 2350 మాత్రమే అన్న, 2350 challenging price.
2350 ఓన్లీ.
ఇది మాత్రం 3000 అట్లా ఉంది, 3000 3500 ఉంది. బట్ మన దగ్గర మాత్రం రీజనబుల్ ప్రైస్ ఉంది అన్న. స్పెషల్ మీరు కంపేర్ చేసుకోండి, మీరు ఆన్లైన్లో కొట్టుకునైనా సరే మార్కెట్లో అయినా సెర్చ్ చేసుకుని చూసుకోండి.
స్పెషల్ రాఖీ ఆఫర్ కోసం చేసుకోవచ్చు.
నెక్స్ట్ అయితే వచ్చేసి కంచిపట్టు శారీస్లో కలంకారీ అన్న. దీంట్లో మంచి డిజైన్ తీసుకొచ్చిన, మాకు కస్టమర్ డిమాండ్ కోసం మంచిగా తీసుకొచ్చిన అన్న.
ఓకే, ఓహో, చూడండి
చూడండి ఫెస్టివల్గా మనకు మంచి ఫెస్టివల్ ఉంది ముందు.
చాలా బాగుంది,
పళ్ళు అన్న, మనకు పళ్ళు ఎంత గ్రాండ్గా సూపర్గా ఉంది చూడండి అన్న.
బాగుంది, బాగుంది.
పళ్ళు మనకు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, పళ్ళు ఇట్లా వస్తుంది అన్న. శారీ మొత్తం చూడండి,
లేటెస్ట్ ఐటమ్ ఉంది చూడండి.
లేటెస్ట్ ఐటమ్స్ అన్న. మొత్తం మన దగ్గర ఉన్నాయని లేటెస్ట్ తీసుకొచ్చిన అన్న.
రేర్ కలర్ ఇలాంటి.
రేర్ కలర్ మనకు ప్రతి కలర్ కూడా రేర్గా ఉంటుంది అన్న, చాలా బయట ఎక్కడ దొరకదు అట్లా కలర్స్ తీసుకొస్తా చూడండి.
అవునవును అవునవును చూడండి డిజైన్ కలర్ చాలా బాగుంది.
దీంట్లో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి చూపిస్తా చూడండి అన్న.
ఓకే,
చూడండి చూడండి అన్న,
బాగుంది, మంచి ఐటమ్ చూడండి.
చాలా మనకి ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, వినాయక చవితి ఉంది, రాఖీ పౌర్ణమి ఉంది, వరలక్ష్మి వ్రతం ఉంది. మంచి మంచి ఫెస్టివల్ కోసం మంచి మంచి ఐటమ్ తీసుకొచ్చిన అన్న.
అవునవును, ఇప్పుడైతే సీజన్ కోసం ఇలాంటి ఐటమ్ కావాలి కంపల్సరీ చూడండి.
అవును, సో వాటి కోసం మనం తీసుకొచ్చినాం.
మీరు ఇంటి కోసం తీసుకోవాలంటే కూడా సింగిల్ కూడా తెప్పించుకోవచ్చు.
సింగిల్ అయినా ఇస్తా అన్న, బల్క్ అయినా ఇస్తా. మనం ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి పాత కస్టమర్లకు తెలుసు మన ఓన్ అని, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను అన్న.
అవునవును. చూడండి.
చూడండి చూడండి కలర్స్ డిజైన్స్
బాగుంది,
చూడండి. చూడండి ఇంకా ఉన్నాయన్న మనకు ఇదే డిజైన్ కాదు, ఇంకా వేరే వేరే డిజైన్లు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చాలా ఉంది మంచి.
మీరు జస్ట్ హాయ్ అని పెట్టండి, మాకు ఈ డిజైన్లో ఈ ప్రైస్లో కావాలన్నా కూడా ఇస్తాం.
చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి, చాలా బాగుంది.
ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి 2599 అన్న, 2599 ఆఫరింగ్ ప్రైస్ మస్తు ఇస్తున్నా అన్న.
ఓన్లీ 2599. ఛాన్స్ ఫర్ ఐటమ్ ఉంది ఇది కూడా చూడండి.
చూడండి ఈ ప్రైస్ మాత్రం మనకు బయట అయితే రాదు.
ఎందుకు? అవునవును, 35.
3000, 3500 మాత్రం వస్తుంది ఖచ్చితంగా బయట, ఈ మాత్రమే ఉంటుంది.
అవునవును,
బట్ మనం మాత్రం రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాం అన్న, 2599.
ఓన్లీ 2599, 2599 ఓన్లీ.
అవునన్నా. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ధర్మవరం పట్టు శారీలో మంచి బ్రైడల్ శారీ అన్న. పెళ్ళిళ్ళ మంచిగా మన పెళ్ళిళ్ళ కోసం తీసుకొచ్చిన, తక్కువ కాస్ట్లో తీసుకొచ్చిన మీనాకారి డిజైన్ వస్తుంది అన్న.
బ్రైడల్ చీర చాలా బాగుంది,
ఫ్లవర్ మస్తు డిజైన్ మస్తు ఉంటుంది శారీ మొత్తం డిజైన్ బాగుంటుంది అన్న. చూడండి బార్డర్ కూడా మంచిగా నీట్ఫుల్గా ఉంటుంది. ఇంకో పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది అన్న, గ్రాండ్గా ఉంటుంది. ఈ డిజైన్ ఉంటుంది ఇక్కడ మనకి ఇటు పక్క డిజైన్ ఉంటుంది.
గ్రాండ్ ఉంది పళ్ళు. ఓకే,
దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అన్న. చూడండి బ్లౌజ్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది.
బ్లౌజ్ కూడా చూడండి బాగుంది.
అండ్ ఓవరాల్ శారీ చూడండి అన్న, చాలా గ్రాండ్గా సూపర్గా ఉంటుంది. బ్రైడల్ కలెక్షన్ మొత్తం మన దగ్గర ఉన్నది, చాలా బాగుంటుంది అన్న.
బ్రైడల్ కలెక్షన్. ఓకే,
ఇప్పుడు పెళ్ళిళ్ళ కోసం, శ్రావణ మాసం పెళ్ళిళ్ళ కోసం తీసుకొచ్చింది.
అవును
దీంట్లో కొన్ని మనకు డిజైన్ ఒకటి తీసుకొచ్చిన చూడండి, డిజైన్ కోట్ మనకు షాంపిల్ చూపిస్తా చూడండి.
చూడండి ఇలా చూపిస్తుంటే డిజైన్స్ అయితే చాలా ఉంటాయి.
ఇంకో కావాలంటే ఇగో చూడండి అన్న, ఇంకా డిజైన్ చాలా ఉన్నాయి, ఇది చూపిస్తా చూడండి. ఇదిగో
ఇది చూడండి, చూడండి ఈ వెరైటీ కూడా చాలా బాగుంది.
చూడండి పళ్ళు ఇట్లా వస్తుంది, మనకు బ్లౌజ్ ఇలా ఉంటుంది. శారీ చూడండి చూపిస్తా చూడండి అన్న, చాలా గ్రాండ్గా సూపర్గా ఉంటుంది.
ఎక్స్ మంచి చీర ఉంది చూడండి.
బ్రైడల్ కలెక్షన్ అన్న మనం మొత్తం మన పెళ్ళిళ్ళ కోసం తీసుకొచ్చిన, చాలా బాగుంటుంది చూడండి.
అవునవును, మొత్తం.
దీంట్లో కలర్స్ డిజైన్స్ వేరు వేరు ఉన్నాయి, చూపిస్తా చూడండి అన్న. ఇది చూడండి అన్న,
ఓకే,
ఇదిగో చూడండి అన్న,
అచ్చా చూడండి
కలంకారీ డిజైన్స్ మనకు చాలా చాలా డిజైన్స్ ఉన్నాయన్న.
మొత్తం డిజైన్లు అంటే మొత్తం చీర అన్ని చీరలు తీసుకోవాలి అలాంటి ఐటమ్స్.
చూడండి
ఓకే
చూడండి
ఓకే చూడండి,
చూడండి
చూడండి అది కూడా కొత్త డిజైన్ ఇది కూడా.
కొత్త డిజైన్, అన్ని కొత్త డిజైన్ అన్న. చూడండి ఇది చూడండి.
ఓకే చూడండి,
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2699 మాత్రమే, 2699, 99 మాత్రమే.
ఓన్లీ 2699, 2699, ఛాలెంజింగ్ ప్రైస్ అన్నీ.
ఛాలెంజింగ్ ప్రైస్. 3000 ఎబోనే ఉంటుంది అన్న ఇది బయట, 3000 ఎబో నుంచి 4000 దాకా ఉంటుంది.
అవును అవును,
మన దగ్గర మాత్రం రీజనబుల్ ప్రైస్ అన్న.
చాలా బాగుంది ఐటమ్ చూడండి, కొత్త రకాల.
మీరు కంపేర్ చేసుకోండి, వేరే షాప్ అండ్ వీడియో కూడా చూసుకోండి, కంపేర్ చేసుకోండి. మంచి నెంబర్ 1 క్వాలిటీ తోటి ఉందన్న, తక్కువ ప్రైస్.
ఓకే చూడండి, ఇదే సార్ అయితే మంచి వెరైటీ చూపించారు. కొన్ని వెరైటీ అది కొన్నా కానీ చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, మార్కెట్ కన్నా మీకు తక్కువ ప్రైస్లో సింగిల్.
అవును, పాత కస్టమర్లకు చాలా మందికి తెలుసు, మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ అంతే.
అవునవును, జెన్యున్లీ చెప్తారు సార్ అయితే. Ananya Textiles అంటే జెన్యున్ షాప్ ఉంది, మీకు జెన్యున్ పర్చేస్ చేసుకోవచ్చు, ఎక్కడికైనా నమ్మకంతో తెప్పించుకోవచ్చు అండి.
అవును,
సింగిల్ చీర తీసుకోవచ్చు అండి, బల్క్ తీసుకోండి, 2-3 తీసుకోండి, ఏదైనా తీసుకోవచ్చు అండి.
సింగిల్ అయినా ఇస్తా, బల్క్ అయినా ఇస్తా. రండి విజిట్ చేయండి,
ఓకే, ఏమైనా ఇంకా కావాలంటే మీ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి sir.
Call చేయండి.
Okay, thank you so much.